మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనము. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఇది మొదలుకొని దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాలలో దేవుడు మనల్ని దీవిస్తాడు. మనకున్న సమస్తమును దేవుడు దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనకిచ్చిన గర్భఫలం దేవుడు దీవిస్తాడు. మన కుటుంబాలను దేవుడు దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న ప్రతిది కూడా దేవుడు దీవిస్తాడు. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యానుసారంగా మనము ప్రవర్తించే వారిగా ఉండాలి. మారాలంటే దేవుడు మన జీవితాలను మధురంగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని హత్తుకొని జీవించాలి. దేవుని మనము ఎక్కువగా ప్రేమించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుడు మనల్ని ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు. ఏ విషయంలో కూడా మనం దిగులు పడవద్దు, భయపడవద్దు. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు, తోడై ఉంటాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. దేవుడే మనకు బలమై ఉన్నాడు. దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి మనము ఆశ్రయించినట్లయితే దేవుడే మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనకు సమృద్ధిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అద్భుత కార్యములు దేవుడు మన జీవితాలలో జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి దినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనకు విజయమును అనుగ్రహిస్తాడు. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుడే మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. మన పట్ల ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన పట్ల చేసిన ప్రతి వాగ్దానం దేవుడు తప్పకుండా నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఆ వాగ్దానం కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. కనిపెట్టి ప్రార్థించేవారిగా మనం ఉండాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నట్లయితే దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి, ఇది మొదలుకొని ప్రభా మళ్ళీ ప్రభా ఆశీర్వదిస్తారని చెప్పిన దేవుడవు నాయన.
అయా నీకు వందనాలు ప్రభా. వర్ధిల్ల చేయవాడవు తండ్రి, అభివృద్ధి కలుగ చేయవాడవు, అయా అన్ని విషయాలలో దీవించేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవ మాకున్న సమస్తమును దీవిస్తారన్నావు దేవా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. మా కుటుంబాన్ని ఆశీర్వదించేవాడు నాయన, అయా సంతానము దీవించేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. ప్రతి పనిని ఆశీర్వదిస్తారన్నావు ప్రభా. దేవానికి వందనాలు అయ్యా. ప్రతి దినం ప్రభా నాయన అయా నీకు స్తోత్రాలు. సరళ గడిపేవారు ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మారలాంటి తండ్రి నాయన జీవితాలను మధురంగా మార్చే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మేము నిన్ను హత్తుకొని జీవించాలి ప్రభా, నిన్ను ప్రేమించాలి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ అందు భయభక్తులు కలిగి జీవించాలి ప్రభా. నీ మాటకు మేము లోబడే వారిగా ఉండాలి తండ్రి. అయ్యా మేము ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మా పట్ల ఒక ఉన్నత ఉద్దేశాన్ని అనాది ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా, నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎట్టి పట్టి ప్రార్థన రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.